నమస్తే, welcome to R T V Telugu. ఇటీవల ఈ పాస్టర్ ఇష్యూకి సంబంధించి ఏదైతే praveen గారి మరణానికి సంబంధించి కొంత అనుమానాలు అయితే వ్యక్తమవుతా ఉన్నాయి. అటు ఏపీలో జరిగిన ఇన్సిడెంట్గా దీన్ని చూస్తూ ది ఏవత్ పాస్టర్ల బృందాలు కావచ్చు రకరకాల అనుమానాలు అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. దీన్ని హత్యగా కూడా కొంతమంది పరిగణలోకి తీసుకోవాలంటూ కూడా పోలీస్ వారిని చెప్తా ఉన్నారు. దీనికి సంబంధించి ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో కూడా ఒక ప్రెస్ మీట్ జరగడం జరిగింది. ప్రస్తుతం నాతో పాటు professor gali vinod sir ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా ఇట్లాంటి అంశాలు గతం నుంచి కూడా ఈ పాస్టర్ల మీద జరుగుతున్న ఎలిగేషన్స్ సంబంధించి కూడా మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
ప్రధానంగా అంటే ఇప్పుడు ఈ ఇది హత్య కింద తీసుకుంటున్నారా మీరు మీరు ఎలా చూస్తున్నారు సార్?
నేనైతే హత్యను ఆత్మహత్యను అనను, యాక్సిడెంట్ అను. అది దర్యాప్తు చేయాల్సింది దర్యాప్తు సంస్థలు. కాకపోతే ఆరోపణలు ఎవరైతే క్రైస్తవ సంఘాలు ఆరోపణలు చేస్తున్నాయో వాటి మీద నిష్పక్షపాతంగా ఒక దళిత హోమ్ మినిస్టర్ ఉన్నది అక్కడ.
అవును,
ఎందుకంటే ఇప్పుడు అనిత గారు గతంలో క్రైస్తవురాలు కూడా. సో కాబట్టి క్రైస్తవ పాస్టరు ఒక లక్షలాది మంది ఫాలోవర్స్ ఉన్న పాస్టరు, ఆయన ఇవాళ ఈ నలభై సంవత్సరాలని హత్యకు గురిగా అయిందా, యాక్సిడెంట్ చనిపోయిందా, లేదంటే ఏ కారణాలు ఏదో పోస్ట్ మార్టం రిపోర్ట్ ద్వారా నిష్పక్షపాతంగా రావాలి. పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా మ్యానిపులేట్ చేయొద్దు. అలాగే దర్యాప్తు సంస్థలు కూడా నిష్పక్షపాతంగా ఉండాలి. వాటిని ఉంటే తప్ప మనము, ఎందుకంటే ఇప్పటికే సనాతన ధర్మం పేరు మీద మేము చర్చలకు సంబంధించిన ఒక డిప్యూటీ సీఎం గారు వాటన్ని ఇల్లీగల్గా ఏవి కన్స్ట్రక్ట్ చేశారు, వాటన్నిటిని కూల్ చేస్తామని చెప్పేసి ఆర్డర్స్ కూడా జారీ చేశారు.
అంటే ఇది వాస్తవా సార్? అంటే బేసిక్గా ఏదైతే క్రిస్టియన్కి సంబంధించి చర్చలు ఉన్నాయో ఇల్లీగల్గా కన్స్ట్రక్షన్ అనేవి, వీటి డీటెయిల్స్ తీసుకోండి, ఖచ్చితంగా వీటిని క్లోజ్ చేయాలనే అంశం కరెక్టేనా ఏపీలో ఉన్నది?
అవును, ఇప్పుడు ఆ సర్క్యులర్ కూడా మనకు సోషల్ మీడియాలో కనపడుతుంది కదా. సోషల్ మీడియాలో ఒకటి గవర్నమెంట్ నుండి వస్తే తప్ప సోషల్ మీడియాలో ఉండదు కదా మ్యాక్సిమం.
మరి అంటే దీన్ని ఎట్లా చూస్తారు సార్? అంటే యాజ్ ఏ దీనికి
అయితే నేనేమంటున్నానంటే అదే ఇప్పుడు కావాలని ఒక మతం మీద ఇవాళ కక్ష కట్టడం ఇది. సో అట్లాంటి కక్షలు కట్టి ప్రభుత్వమే కడితే మరి అట్లాంటి ఇప్పుడు కొన్ని మత సంస్థలు ఉంటాయి. ఆ మత సంస్థలన్నీ కూడా ఏం చేస్తాయి, కొంతమంది దాంట్లో అంటే మత పిచ్చిగాళ్ళు ఉంటారు, కొంతమంది కావాలని దాడులు కూడా చేస్తారు. సో ఇట్లాంటి పరిస్థితి ఉత్తర భారతదేశంలో బాగా కనబడుతుంది మనకు. మరి ఇది ఈ praveen పగడాల విషయంలో కూడా గతంలో ఆయనకు బెదిరింపు కాల్స్ వచ్చాయట, అది ముస్లిం మతం నుండి కూడా వచ్చాయట. వీటన్నిటి మీద సమగ్రంగా దర్యాప్తు చేపించి తగు విధంగా మా అది పోస్ట్ మార్టం మ్యానిపులేట్ చేయని విధంగా ఖచ్చితంగా దర్యాప్తు కరెక్ట్గా జరిగితే న్యాయం జరుగుతుంది. ఎవరు చేశారు
కానీ అంటే ఒక గత కొంతకాలంగా జ మనం చూస్తూ ఉన్నాం, మీడియా ఛానల్ ప్రముఖంగా కావచ్చు, కొంతమంది హిందూ ధర్మకర్తలు అని చెప్పుకున్న వాళ్ళకు చాలామంది ఈ ఈ పాస్టర్ల అంశం కావచ్చు, క్రిస్టియన్స్ని టార్గెట్ చేసి ప్రధానంగా కొన్ని వీడియోలు కూడా బయటకు మాట్లాడుతూ ఉన్నారు. అంటే చాలా వల్గారిటీగా మాట్లాడడం కూడా జరుగుతూ ఉంది. మరి దీన్ని ఎట్లా చూస్తారు సార్? అంటే ఈ దీనికి కారణం ఇదొకటి అని కూడా అనుకోవచ్చా టార్గెట్ కా కావడానికి?
అంటే నేను అదే అంటున్నా, ఏ మతం ఇంకో మతం మీద ద్వేషం పెంచుకోవాల్సిన అవసరం లేదు. ఈ భారత రాజ్యాంగం ఏం చెప్తుంది? ఇప్పుడు భారత రాజ్యాంగం ఏ మతమైనా మీరు తీసుకోవచ్చు, ఒక మతాన్ని గౌరవించాలి.
ఒక ప్రాంతాన్ని మనిషిని గౌరవించాలి, ప్రతి మనిషికి జీవించే హక్కు ఉంది అని చెప్తుంది. సో దాన్ని మనం ఇవాళ పెంపొందించాలి తప్ప ఈ మతము ఆ మతం చెడ్డది, ఈ మతం గొప్పది, లేకపోతే వీళ్ళు క్రైస్తవులు కాబట్టి దొంగలు, లేకపోతే హిందువులు అయితే లంగలు, ఇట్లాంటిది నేనైతే దాన్ని బట్టి సపోర్ట్ చేయను. ఈ దేశంలో ఈ దేశం ఈ ప్రతి మనిషికి రాజ్యాంగం కల్పించిన మత స్వేచ్ఛ ఉంది. ఒక మతం మీద ఇంకొకరు మనం ద్వేషాన్ని పెంచుకోవద్దు. ఇట్లా ద్వేషాన్ని రగిలించుకుంటే దాడులు అయితే అనవసరంగా ఒక ప్రాణాలు పోతూ ఉంటాయి. గతంలో మత ఘర్షణ వల్ల లక్షలాది మంది మనం చూసాం. ఇప్పుడు మన నైన్టీన్ ఫార్టీ సెవెన్ దేశ విభజనప్పుడు కూడా హిందూ ముస్లిం గొడవ అయింది. లక్షలు మూడు లక్షలు ఆరు లక్షలు మూడు లక్షల నుండి ఆరు లక్షల మంది చనిపోయినట్టుగా వార్తలు ఉన్నాయి. అట్లానే బంగ్లాదేశ్ ఏర్పడినప్పుడు కూడా అది ఇదే మత ఘర్షణ జరిగాయి. మొన్న మనం చూసాం బాబ్రీ మసీద్ కూల్చివేసినప్పుడు కూడా ఇట్లాంటి మత ఘర్షణలు జరిగాయి. సో ఇట్లాంటి మత ఘర్షణలు చాలా సెన్సిటివ్ అంశాలు కాబట్టి వీటిని చాలా సెన్సిటివ్గానే ప్రభుత్వం తీసుకొని తగు విచారణ చేపట్టి భవిష్యత్తులో ఎట్లాంటివి జరగకుండా.
అంటే రాజకీయంగా కూడా టార్గెట్ చేసినట్టుగా కనపడతా ఉంది కదా. కేవలం క్రిస్టియానిటీ అనే దాన్ని రాజకీయంగా కూడా టార్గెట్ చేసి కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు డిప్యూటీ సీఎం pawan kalyan గారు కూడా మీరు ఇందాక మాట్లాడినట్టుగా కొన్ని చర్చిల డీటెయిల్స్ అనేది మరి ఏం చెప్తారు సార్?
అదే అంటున్నా, అదే నేను ఏమంటున్నా అంటే pawan kalyan గారు కూడా ఇదే భారత రాజ్యాంగం ద్వారా అధికారంలోకి వచ్చారు, దీని మీదే ప్రమాణం చేశారు వారు. సో కాబట్టి దీనే కట్టుబడి ఉంటాడా ఆయన? సనాతన ధర్మాన్ని కట్టుబడి ఉంటాడా? ధర్మం అనేది నీ ఇంటి దగ్గర, నీ గుళ్ళో, కానీ రాజ్యాంగం ఎక్కడ?
అవును,
నీ ప్రభుత్వంలో. ఏ ప్రభుత్వంలో రాజ్యాంగం కాకుండా ధర్మాన్ని నేను సనాతన ధర్మాన్ని పాటిస్తా అంటే రాజ్యాంగం ఒప్పుకోదు.
అంటే పాలిటిక్స్ కోసం పొలిటి సనాతన ధర్మం అనే అంశం కావచ్చు, హిందువులు రెచ్చగొట్టే ప్రయత్నం జరుగుతూ ఉంది.
నువ్వు పాలిటిక్స్ కోసం దాన్ని వాడుకో, నువ్వు వాడుకో, ఎవరు వద్దంటలేరు. కానీ ఎక్కడ వాడుకుంటావు? నీ నీ అంటే వ్యక్తిగత మతం అనేది వ్యక్తిగతం, నీ వ్యక్తిగత సంస్థ, నీ ధార్మిక సంస్థలలో వాడుకో, కానీ రాజ్యంతో మతాన్ని ముడిపెట్టద్దు. ఈ రాజ్యం state should control by the constitution, not by the religion. ఇది రాజ్యాంగంలో ఉంది, నేను చెప్తున్న విషయం కాదు. కాబట్టి రాజ్యాంగము, రాజ్యం నడిపే డిప్యూటీ సీఎం, ముఖ్యమంత్రి కానీ హోమ్ మినిస్టర్ కానీ ఈ రాజ్యంలో చట్ట ప్రకారం చేయండి. అంతేగాని మీరు మీ ఇష్ట ప్రకారంగా నేను సనాతన ధర్మం ప్రకారం నువ్వు క్రైస్తవ హిందూ అయితే బతకాలి, లేకపోతే నా రాష్ట్రంలో బతకడానికి వీలేదంటే ఎట్లా?
అంటే బేసిక్గా
నువ్వు చ హిందూ అయితే నీ హిందూ హిందూ అని మా ఉండాలి, గుడి ఉండాలి, నీ చర్చి కూలగొడతా అంటే ఎట్లా?
అంటే ఇట్లాంటి వాటికంటే బేసిక్గా మనం మాట్లాడుకున్నట్టుగా మతతత్వం అనేది కొంత ప్రజల్లో మళ్ళీ నింపే ప్రయత్నం చేస్తున్నారు అనుకోవచ్చు ఈ పొలిటికల్ నాయకులు.
వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం ఈ మతాన్ని రెచ్చగొట్టడం కరెక్ట్ కాదు. మతం పునాదుల మీద, కులం పునాదుల మీద ఈ దేశ నిర్మాణం జరగదు. ఈ రాజ్యాంగం పునాది మీదనే జరుగుతుంది. అందుకే నేను దీన్ని పట్టుకొచ్చా.
అంటే బేసిక్గా ఇప్పుడు ఆంధ్రాలో కూడా ఇప్పటిదాకా అధికార పార్టీ నుంచి నాకు తెలిసి మార్నింగ్ అనుకుంటా హోమ్ మినిస్టర్ రెస్పాండ్ అయింది నిన్న నిన్న జరిగిన ఇన్సిడెంట్ అది. మరి ఇప్పటిదాకా కూడా సరిగ్గా ఎవరు కూడా డిప్యూటీ సీఎం కావచ్చు ఇట్లాంటి వాళ్ళు ఎవరు కూడా దాని మీద స్పందించినట్టుగా కనపడట్లేదు. కనీసం ఎవరు కూడా అక్కడికి వెళ్ళి అసలు what is the situation అనేది చూసిన వాళ్ళు లేరు కదా.
అదే ప్రాబ్లం, నేను అదే వివక్షత అంటున్నా. అందుకే ఇప్పుడు ఒక క్రిస్టియన్ అయితే, దళిత క్రైస్తవుడు అయితే నీకు అంటే మనిషే కాదా?
ఇప్పుడు ప్రతి మనిషికి ఇవాళ ముఖ్యమంత్రి కానీ, ఉప ముఖ్యమంత్రి కానీ, హోమ్ మినిస్టర్ కానీ మీరు అక్కడ ప్రతి పౌరుని యొక్క హక్కులను కాపాడాలి. చని అక్కడ చనిపోయింది ఎట్లా చనిపోయాడు, లక్షలాది మంది కోటీశ్వరులు ఉందా ఒక అభిమాని ఎట్లా చనిపోయాడు అనే విషయం విషయం పట్ల మీకు అసలు ఈ బాధ్యత లేకపోతే ఇవాళ ఫ్యామిలీ వచ్చేదాకిందండి, నాకు అర్థం కాలే. ఎఫ్ఐఆర్ నమోదు చేయొచ్చు, సుమోటో కూడా చేయొచ్చు. ఇదే చట్టం చెప్తుంది సుమోటోగా చేయొచ్చు అని. మరి ఎందుకు చేయలేదు? మీరు పొద్దున మూడు గంటలకు యాక్సిడెంట్ అయిందని మీరే చెప్తున్నారు, మధ్యాహ్నం పన్నెండు గంటల దాకా మీరు ఎఫ్ఐఆర్ నమోదు చేయరా? ఇదెంత ఇంతటి దుర్మార్గం ఉంటుందా? మరి దర్యాప్తు ఎప్పుడు స్టార్ట్ కావాలి? మన ఎఫ్ఐఆర్ నమోదు అయితే కదా దర్యాప్తు స్టార్ట్ అయ్యేది. క్లూస్ టీమ్ ఎక్కడికి వెళ్ళాలన్నా లేదా?
అవును
అప్పటి వరకు మొత్తం చెరిగిపోతాయి కదా.
అవును
అక్కడ అక్కడ క్లూస్ టీమ్స్ లేకపోతే అక్కడ మొత్తం ఆధారాలన్నీ తీసేస్తారు కదా. మరి వీటన్నిటికీ అంటే కావాలని చేసినట్టే కదా.
సార్, అంటే మీకున్న అనుమానాలు ఏంటి అనుమానాలు ఏంటి సార్ ప్రధానంగా ఈ ఇన్సిడెంట్కి సంబంధించి, praveen గారి హత్యగా లేదంటే యాక్సిడెంట్కి సంబంధించి అయినా కానీ అసలు మీకున్న అనుమానాలు?
అంటే నాకు వ్యక్తిగత అనుమానాలు అయితే ఏం లేవండి. ఆయన మీద థ్రెట్స్ జరిగినాయి కాబట్టి, థ్రెట్ నాకు ఉంది అని చెప్పి ఆయన మీకు పోలీసులకి కంప్లైంట్ చేసినప్పుడు మీరు ఎందుకు విచారణ చేపట్టలేదు, మీరు ఎందుకు రక్షణ కల్పించలేదు? ఇదొకటి. రెండవది, ఆయన మూడు గంటలకు ఇన్సిడెంట్ జరిగితే మీరు క్లూస్ టీమ్ని ఎందుకు పంపించలేదు? క్లూ అనేది అది అక్కడ ప్రాంతంలో జరిగిన ఇన్సిడెంట్ ఆధారాలను బట్టి ఏదైనా కేసు ఉంటుంది. మరి ఆధారాలు తొలగిన తర్వాత మరి కేసు ఆధారం ఏముంటుంది?
అవును.
కాబట్టి వాళ్ళ అనుమానాలు ఉన్నాయి ప్రజలకి. ఆయనకు థ్రెట్ ఉంది కాబట్టి అది ముస్లింల వల్ల కూడా థ్రెట్ ఉంది ఆయనకు, క్రైస్తవ కొంతమంది పడని క్రైస్తవ సంఘాలు కూడా థ్రెట్ ఉంది ఆయనతో. అట్లాగే ఆయన హిందూ హైందవ సంఘాలతో కూడా థ్రెట్ ఉంది. కాబట్టి ఏది జరిగింది, ఎవరు చేసిండ్రు అనే దాని మీద సమగ్రంగా దర్యాప్తు చేస్తే ఖచ్చితంగా బయటికి వస్తే ఆధారాలు, దాన్ని బట్టి శిక్ష.
ఫైనల్గా ఒకటి చెప్పండి సార్, అంటే ఇప్పుడు క్రిస్టియానిటీ మతాన్ని టార్గెట్గా ఈ విషయాలన్నీ జరుగుతున్నాయి అనుకోవచ్చా ఇటీవల కాలంలో?
అదే అంటున్నా నేను. ఇప్పుడు ఒక మతాన్ని టార్గెట్ చేసే విధంగా రాజ్యం ఎప్పుడు పనిచేయద్దు అంటున్నా.
జరుగుతున్నాయి అంటారా?
జరుగుతున్నాయి అనేది అక్కడ కనపడుతున్న సంఘటనలను బట్టి తెలుస్తున్నది. అంటే ఇప్పుడు డిప్యూటీ సీఎం గారు ఇచ్చిన జీవో కావచ్చు, ఇప్పటిదాకా ముప్పై ఏడు మందిని చంప చంపేయడం కాబట్టి క్రైస్తవులను అక్కడ ఆంధ్రప్రదేశ్లో. సో కాబట్టి ఇవన్నిటి సంఘటన దృష్ట్యా క్రైస్తవ మతం మీద టార్గెట్ చేశారు.
Right
కాబట్టి అది టార్గెట్ చేయదు, కరెక్ట్ కాదనేది నా యొక్క అభిప్రాయం.
right thank you.